Telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ నటన ఘటన తపన, రచన మోచర్ల అనంత పద్మనాభరావు గారు. మరి కథలోకి వెళ్దామా? పట్టాభికి కొంచెం ఊపిరాడనట్టుగా ఉంది, ఆయాసంగా ఉందనిపిస్తోంది. చదువుతున్న పేపర్ని పక్కన పడేసి గుబులుగా కుర్చీలోంచి లేచి గది కిటికీలోంచి బయటికి చూశాడు. అతని దేహస్థితికి అనుగుణంగానే బయట కూడా గుబులుగానే ఉంది. నల్లటి మబ్బులు గుంపులు గుంపులుగా ఆకాశాన్ని ఆక్రమించేశాయి. ఏ క్షణాన్నైనా వరుడు వరుణుడు విజృంభించేలా ఉన్నాడు. మెల్లగా సోఫాలో వాలి విశ్రాంతి తీసుకున్నాడు. కాసేపటికి కొంచెం సులువుగా అనిపించి గడియారం కేసి చూశాడు. ఉపాహారానికి సమయం అయ్యింది. పండరి పిలుపు కోసం ఎదురు చూస్తున్నాడు. కాసేపటికి బయట చినుకుల చప్పుడు వినిపించింది. వాన మొదలైంది కాబోలు అనుకున్నాడు. ఇంతలో ట్రింగ్ ట్రింగ్ అంటూ కాలింగ్ బెల్ మోగింది. ఇంత పొద్దున్నే ఎవరబ్బా? కరోనా తర్వాత తమ ఇంటికి రాకపోకలు తగ్గాయి. చుట్టాలు చుట్టుపక్కల వాళ్ళు కూడా రావటం తగ్గించేశారు. మరి ఇప్పుడు వచ్చింది ఎవరో అనుకుంటూ తలుపు తీశాడు పట్టాభి. తలుపు పూర్తిగా తెరవకుండానే తోసుకుని లోపలికి వచ్చేశాడు పురుషోత్తముడు. సారీ మావయ్య, ఒక్క నిమిషం అంటూ అలెగ్జాండర్తో యుద్ధం చేయాలన్నంత హడావిడిగా బాత్రూంలోకి దూరిపోయాడు. ఏమోయ్, మీవాడు మన ఇంటి పైన దండయాత్ర చేసేశాడు, వంటగదిలో ఉన్న భార్యకు వినిపించేలా గట్టిగా అరిచాడు. వంటింట్లో ప్లేట్లో ఉప్మా పెడుతున్న పండరికి భర్త మాటలు అర్థం కాక దండయాత్రలు పాదయాత్రలు అంటూ పాఠాలు చెప్పకుండా కాస్త అర్థమయ్యేలా చెప్పండి. బడిపంతులు కాకపోయినా పాఠాలు మాత్రం బాగానే చెప్తారు వెటకారంగా అంది. వాడేనే నీ మేనల్లుడు శ్రీ శ్రీ పురుషోత్తముడు. వాడా? ఏడి ఎక్కడా? హాల్లోకొచ్చి కలయ చూస్తూ అడిగింది. ఆపై ఆందోళనగా, వాడసలే త్రిపాద నక్షత్రం. ఈ భాగ్యనగరంలో వాడు తిరగని వాడ చూడని ఇల్లంటూ ఉండదు. ఈ మధ్య కాశీ గయా అంటూ తీర్థయాత్రలు చేసొచ్చి వెళ్ళిపోయిన కరోనాని వెనక్కి తెచ్చాడు. చావు తప్పి కన్ను లొట్టపోయినట్టయింది వాడికి. వీడిప్పుడు మన ఇంటికి రావడం ఏమిటండి? మాస్క్ లేకుండా తలుపెందుకు తీశారు? ముందు తగిలించుకోండి అంటూ గబగబా ఆయనకొక మాస్క్ ఇచ్చి తనొకటి తగిలించుకుని ప్లేట్లలో సరి సర్దిన ఉప్మాని మళ్ళీ గిన్నెలో వేసి మూత పెట్టింది. నిమిషం అన్నవాడు పది నిమిషాలయ్యింది. ఆ బాత్రూంలోంచి బయటికి రాలేదు. ఇంతకీ వీడు ఎందుకు వచ్చినట్టో అన్నాడు పట్టాభి. ఇంకేముంటుంది, మీ రక్తాన్ని పిండుకోవడానికే అయి ఉంటుంది. ఇప్పటికీ మూడు నాలుగు సార్లు రుచి చూపించారు, ఇక కుదరదని చెప్పేయండి. ఇప్పుడు మీలో మీరొక అరిగిపోయిన సబ్బు బిళ్ళ, అరవై రెండేళ్లు మీకు, అది మర్చిపోకండి. ఇంకా టింగురంగా అంటూ తిరగక్కర్లా, కాస్త ఇంటి పట్టు నుంచి విశ్రాంతి తీసుకోండి అని పండరి అంటున్నా విననట్టుగా నటించాడు పట్టాభి. అమ్మయ్య, కడుపులో గడబిడపోయింది. చెమటలు పట్టిన మొహాన్ని తుడుచుకుంటూ వచ్చాడు పురుషోత్తముడు.
ఏమిట్రా మళ్ళీ రక్తానికేనా? ఈసారి మీ మామయ్య రారు, ఆయన్ని చూడు రక్తం లేనట్టు ఎలా పాలిపోయారో తెల్లగా. ఇక ఇబ్బంది పెట్టకు. అయినా అలా వస్తావు, ఇలా బాత్రూంలో దూరతావు. మా ఇంటికి వచ్చినప్పుడు నీ కడుపులో కడుపులో గడబిడ మొదలవుతుందా ఏమిటి? ఇక్కడికి వచ్చే ముందు ఏం తినొస్తున్నావు ఏమిటి అసలు? ముందా మాస్క్ పెట్టుకో, ఆందోళనగా మేనల్లుడితో అంది. అదేం కాదత్తయ్య, మావయ్యతో కొంచెం పనుంది. అదే ఒక యాభై వేలు. ఓహో, రక్తం పిండుకోవడానికి కాదు, ఏకంగా పేల్చడానికే వచ్చాడన్నమాట. పళ్ళు పటపటలాడించింది పండరి. ఒరే పురు, అంటే అన్నానని కాదు కానీ నీకు పెళ్ళయింది, పిల్లలున్నారు, వయసు నలభై దాటింది, ఇప్పటికీ స్థిరపడకపోతే ఎలా చెప్పు? ఎన్నాళ్ళు ఇన్సూరెన్సులు, రియల్ ఎస్టేట్లు, రక్తదానాలు, పరోపకారాలు అంటూ తిరుగుతావు. రిటైర్ అయ్యాక మీ మామయ్యకి వచ్చిన సొమ్ము పైన వచ్చే వడ్డీతో పిల్లల మీద ఆధారపడకుండా బండి లాగిస్తున్నావు. నువ్వు ఇలా వేళ కాని వేళ వచ్చి వేలు లక్షలు అడిగితే ఎలా? కరోనాలో కూడా నువ్వు ఇంటింటికి తిరిగావు, ఏం చేస్తావు? నీ వ్యవహారాలు అటువంటివి. తిరిగితే తిరిగావు కానీ నీకు ఆ మధ్య ఒంట్లో బాగాలేదు. అటువంటప్పుడు ఇక్కడికి ఎందుకు రావటం? మేమా పెద్దవాళ్ళమైపోయాం. నీ నుంచి మాకేదైనా రోగం రుష్టం అంటుకుంటే ఆదుకునేది ఎవరు? కాస్త నిష్ఠూరంగానే అంది. అయ్యయ్యో అత్తయ్య, ఆ డబ్బు నా కోసం కాదు, అది మీ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ గడువైపోతుంది. అది సమయానికి రెన్యువల్ చేయించకపోతే పనికిరాదు. అది సంగతి. నేను ఎప్పుడైనా మామయ్య దగ్గర డబ్బు తీసుకున్నానా? నీకు తెలియదా? నాన్న పోయిన దగ్గర నుంచి చూస్తున్నావుగా, నా తంటాలేదో నేనే పడుతున్నాను. ఎవరిని చేయి చాచి పైసా కూడా అడగలేదు. ఇక రక్తదానం పరోపకారం అంటావా? ఆ రెండు నాన్నిచ్చిన వరాలు. నాన్న లేడు కదా అని వాటిని వదులుకోలేను. ఇక ఆ పాజిటివ్ కరోనా వ్యాధి ఈ బీపీ బీ పాజిటివ్ గాడిని ఏమీ చేయదు, మావయ్యను కూడా ఏమీ చేయదు. ఎందుకంటే ఆయన రక్తం కూడా బీ పాజిటివే. అంతేకాదు, పరోపకారం చేయటంలో మావయ్య తర్వాతే ఎవరైనా. ఇక రక్తం సంగతి అంటావా? అవసరం పడినప్పుడు ఆసుపత్రి వాళ్లే ఫోన్ చేస్తారు. నీకు తెలియని విషయం ఏమిటంటే ఎవరైనా సరే అరవై ఐదేళ్ళు వచ్చే వరకు రక్తదానం చేయొచ్చు. అందుకని నువ్వేం గాబరా పడద్దు అని. మావయ్య, ఇన్సూరెన్స్ కంపెనీకి ఒక యాభై వేలు చెక్కిచ్చి ఈ పేపర్ల పైన సంతకాలు చేసి ఇవ్వండి, మిగతాదంతా నేను చూసుకుంటాను అన్నాడు పట్టాభితో. సర్లే, కబుర్లు చెప్పడంలో నీ తర్వాత ఎవరైనా. ఆ ఇన్సూరెన్స్ విషయాల తర్వాత కానీ నీ ఆరోగ్యం సరిగా చూసుకో. మీ మామయ్యలాగే నువ్వు కూడా నీరసంగా కనిపిస్తున్నావు. ఇక రక్తదానాలు తగ్గించు, కాస్త ఉప్మా తిందుగానరా, వేడివేడిగా ఉంది అంటూ వంటింట్లోకి వెళ్ళింది పండరి. సర్లే, కబుర్లు చెప్పడంలో నీ తర్వాత ఎవరైనా. నా టిఫిన్ అయిపోయింది అత్తయ్య, నేను ఇంకా చాలా చోట్లకి వెళ్ళాలి, మళ్ళీ హాస్పిటల్కి కూడా వెళ్ళాలి అంటూ చెక్కు తీసుకుని వెళ్ళిపోయాడు పురుషోత్తముడు. ఎందుకే వాడిని అలా ఆడిపోసుకున్నావు? వాడెప్పుడు నన్ను డబ్బు అడగనే లేదు. అది నీకు తెలిసి కూడా అంత మాట అనేసేవో పాపం నొచ్చుకొని ఉంటాడు. ఆ ఇన్సూరెన్సులు, హాస్పిటల్ వ్యవహారాలు వాడు చూసుకోబట్టే నీ మోకాల ఆపరేషన్ సవ్యంగా జరిగిందా లేదా? హెల్త్ ఇన్సూరెన్స్ గడువైపోతుందన్న సంగతి నేను మర్చిపోయాను. వాడు గుర్తుపెట్టుకుని మరీ వచ్చాడు.
వాడు పేరుకు తగ్గట్టు పురుషోత్తముడే. అత్యవసరాల్లో ఎంతమందికి రక్తదానం చేశాడు. మీ అన్నయ్యకి ఆ మాయదారి జబ్బేదో వస్తే ఇరవై ఏళ్ల వాడు రక్తం ఇవ్వడమే కాకుండా నాకెంతో ధైర్యం చెప్పి నా చేత కూడా ఇప్పించాడు. అలా మూడు నాలుగు సార్లు నా చేత రక్తదానం చేయించి పుణ్యం వచ్చేలా చేశాడు. కరోనా రోజుల్లోనూ ఇప్పుడూనూ మన మంచి చెడ్డలు చూసింది చూస్తున్నది వాడే కదా అన్నాడు పట్టాభి. రెండేళ్ల పాటు ఆ మహమ్మారి మనుషుల్ని దూరం చేసింది, మనసుల్ని భయంలో బంధించేసింది. బతుకు భయం నా చేత అలా మాట్లాడించిందేమో. వాడి మనసు కష్టపెట్టాను, వెర్రి వెదవ. చిన్నతనంలోనే తండ్రి పోయినా నలుగురున్న సంసారాన్ని గుట్టు చప్పుడు కాకుండా లాక్కొస్తున్నాడు. ఏమిటో మన ప్రమేయం లేకుండా కొన్ని ఎలా జరిగిపోతాయేమో. దూరం పెట్టాల్సింది వ్యాధిని కానీ మనుషుల్ని కాదని ఎప్పుడు తెలుస్తుందో నాలాంటి వాళ్ళకి. లేవండి, ఆ ఉప్మా కాస్త నోట్లో వేసుకుందాం. ఈ పాటికి అది చల్లారిపోయి ఉంటుంది. పశ్చాత్తాపం ముంచుకొచ్చింది పండరికి. ఇక కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు మా సేవా సమితి నుంచి ఫోన్ వచ్చిందోయ్, అర్జెంటుగా ఎవరికో బీ పాజిటివ్ రక్తం కావాలట, నన్ను హాస్పిటల్కి రమ్మన్నారు, పురుషోత్తముడు అక్కడే ఉన్నట్ట పండరికి చెప్పాడు పట్టాభి. మళ్ళీ రక్తదానమా? వీల్లేదు, ఈ వయసులో రక్తదానాలంటూ ఆసుపత్రుల చుట్టూ తిరగడం మంచిది కాదు, తర్వాత నీ ఇష్టం. చొక్కా వేసుకుని బైక్ తాళం పట్టుకున్న భర్తను చూసి, నా మాట ఎప్పుడు విన్నారు గనక హాయిగా ఆటోలోనో క్యాబ్లోనో వెళ్ళమంటే వెళ్ళరు, ఇంకా బైక్ మీదే వెళ్తానంటారు. మీరు వచ్చే వరకు నా భయం నాది, వర్షం రావచ్చేమో, తడవకుండా చూసుకోండి అంది పండరి. నువ్వన్నది కూడా నిజమే అనుకో, కానీ పురుషోత్తముడికి మాటిచ్చానే, వాడో కరుణామయుడు, ఎప్పుడూ పదుగురి శ్రేయస్సు కోరతాడు. ఇక నా గురించి అయితే ఎంతో శ్రద్ధ తీసుకుంటాడు. నువ్వు అనవసరంగా లేని పని ఊహించుకోకు. ఆమెను అనునయించి ఆసుపత్రికి బయలుదేరాడు పట్టాభి. డాక్టర్తో మాట్లాడి బయటకు వచ్చిన పురుషోత్తముడికి పట్టాభి ఎదురు చూస్తూ కనిపించాడు. మావయ్య, నేను ఇంటికి వచ్చినప్పుడల్లా అత్తయ్యకి మొహం చూపించలేక కడుపులో గడబిడ అంటూ బాత్రూంలో దూరి సంభాళించుకురావటం నా వల్ల కావటం లేదు. గొంతులో దుఃఖపు జీర అడ్డుపడింది పురుషోత్తముడికి. ఏం చేయమంటావురా, మీ అత్తయ్య అమాయకురాలరా, బొత్తిగా లోకజ్ఞానం లేనిది. ఎంతసేపు నా గురించి తపన తప్ప తన గురించి ఏమాత్రం తాపత్రయపడదు. చివరికి మా అబ్బాయిల గురించి కూడా ఆలోచించదు. వాళ్ళని చూసుకోవటానికి వాళ్ళ పెళ్ళ పెళ్ళాలున్నారంటుంది. మొత్తం తన ప్రేమనంతా నాకే ఇస్తుందిరా. ముఖానికి ఇంత పసుపు రాసుకుని పెద్ద కుంకుమ బొట్టుతో ముత్తైదువ కళ ఉట్టిపడే మీ అత్తయ్యకు నా అనారోగ్యం గురించి నా అంతట నేను ఎలా చెప్పనురా. ఏ రోజైతే ఈ విషయం మీ అత్తయ్యకి తెలుస్తుందో ఆ రోజు నేను చచ్చిపోయినట్టేరా. పట్టాభి గొంతు గద్గదమైంది. కాసేపటికి తేరుకుని, ఒరే పురుషోత్తమ, నా కోసం ఎన్నో చేస్తున్నావు, నాకు మరో సాయం చేస్తావా? అది నువ్వే చేయగలవరా. మీ అత్తయ్యకి ఎలాగో అలా చెప్పు, మామయ్య ఒక భయంకరమైన రోగంతో బాధపడుతున్నాడని, ఆయన రక్తంలో ఎర్ర కణాలు బలహీనమై రక్త ప్రవాహం సరిగ్గా జరగదని, రాను రాను హిమోగ్లోబిన్ శాతం తగ్గిపోతుందని, శరీరానికి మెదడుకి కావలసిన ఆక్సిజన్ అందరిది అందదని, ఆయనకు తరచుగా రక్తం ఎక్కించాల్సి వస్తుందని, ఆ విషయం నీ దగ్గర దాచి ఎవరికో రక్తదానం చేయాలనే మిషతో మామయ్యను ఆసుపత్రికి తీసుకెళ్లి రక్తం ఎక్కిస్తున్నానని, కొన్నాళ్లకు మామయ్య ఊపిరితిత్తుల్లో ఇన్ఫెక్షన్ వచ్చి పల్మనరీ హైపర్ టెన్షన్ వస్తుందని, అప్పుడు పరిస్థితి విషమించి ప్రాణం మీదకు వస్తుందని చెప్పి పుణ్యం కట్టుకోరా. నీళ్లు చిప్పిల్లిన కళ్లతో అంటున్న పట్టాభిని చూసి మ్రాన్ పడిపోయాడు పురుషోత్తముడు. మీ అత్తయ్య అమాయకురాలరా, బొత్తిగా లోకజ్ఞానం లేనిది. ఎంతసేపు నా గురించి తపన తప్ప తన గురించి ఏమాత్రం తాపత్రయపడదు. చివరికి మా అబ్బాయిల గురించి కూడా ఆలోచించదు. వాళ్ళని చూసుకోవటానికి వాళ్ళ పెళ్ళాలున్నారంటుంది. కడితళ్ళను తుడుచుకుంటూ పట్టాభి, ఒరే పురుషోత్తమ, నీకు నాకు ఆ దేవుడు ఒకే రకం రక్తాన్ని ఒకే దృక్పథాన్ని ఎందుకు ఇచ్చాడంటావు? బహుశా మన మధ్య గత జన్మ బంధమేదో ఉండి ఉంటుంది. అది ఈ జన్మతో తీరిపోతుందేమోరా. ఒకవేళ నాకేదైనా అయితే మీ అత్తయ్య నువ్వే చూడాలిరా. అంతేకాదు, మన అనాథ సేవా సమితిలోని పిల్లల కోసం పది లక్షలు బ్యాంకులో డిపాజిట్ చేశాను. దానికి ట్రస్టీగా కూడా నిన్నే పెట్టాను. ఈ విషయం మీ అత్తయ్యకి తెలియదు. నా తదనంతరం కూడా ఆ పిల్లలకి ఎటువంటి లోటు రాకుండా నువ్వే చూడాలి నీరసంగా అన్నాడు. మామయ్య, ముందు డాక్టర్ని కలిసి ఆయన ఏం చెప్తాడో విన్న తర్వాత రక్తం ఎక్కించుకోవాలి గనక ఇలా మనసును బాధ పెట్టే మాటలొద్దు. కొంచెం నీరసంగా కూడా ఉన్నావు. నీ ఆరోగ్యం కన్నా ఈ అక్కర్లేని అప్పగింతలు ఇప్పుడు అవసరమా? ఒరేయ్, నాకిప్పుడు ఏమైందో ఆ తర్వాత ఏమవుతుందో నీకు తెలియదా? ఏదో కొంతమంది అభాగ్యులకు సేవ చేసే అవకాశం నాకు ఇచ్చాడా దేవుడు. తామరాకు మీద నీటి బొట్టు లాంటిది జీవితం. సుఖాన్ని దుఃఖాన్ని ఒకేలా స్వీకరించే స్థితికి చేరాలని నా తాపత్రయం. నేను చేసే కర్మలు మాత్రమే నా విధి రూపంలో అనుభవంలోకి వస్తాయి. అనారోగ్యం నా దృక్పథాన్ని మార్చలేదు. నా రక్తమే కాదు, నా దృక్పథం కూడా పాజిటివే. నేనెప్పుడూ బీ పాజిటివ్. నాకు రక్ ఎక్కించే రక్తం కూడా బీ పాజిటివే. అది నాకిప్పుడు చాలా అవసరం కదూ, లేని ఉత్సాహాన్ని ప్రదర్శిస్తూ అన్నాడు పట్టాభి. పట్టాభిని డాక్టర్కి చూపించి రక్తం ఎక్కించడానికి ఏర్పాటు చేసి బయట కూర్చున్న పురుషోత్తం మనస్సు ఆలోచనల్లో మునిగింది. మామయ్య, నీకు రావాల్సిన జబ్బా ఇది. ఆ దేవుడు నీకు అత్తయ్యకి అన్యాయం చేశాడు. నీ అనారోగ్యం అత్తయ్యకు తెలియదనుకుంటున్నావు. నా దృష్టిలో నువ్వే అమాయకుడివి, అత్తయ్య కాదు. అనాథ సేవా సమితి కార్యక్రమాల వంకతో నిన్ను వైద్య పరీక్షలకు తీసుకెళ్ళినప్పుడే అత్తయ్య నన్ను నిలదీసి అంతా తెలుసుకుంది. నీకు రక్తం ఎక్కించడానికి తీసుకొచ్చినప్పుడల్లా అత్తయ్య నీ వెన్నే వెన్నంటే వస్తుందని నీకు తెలియదు మావయ్య. ఒకరికి తెలిసింది మరొకరికి తెలియదని మీరిద్దరూ మభ్యపెట్టుకుని ప్రవర్తిస్తూ ఉంటే మధ్యలో నేను నలిగిపోతున్నాను. కళ్ళు మూసుకుని మనస్సు ఘోషను వింటున్న పురుషోత్తముడి ఎదుట ఎవరో నిల్చున్నట్టుగా తోచి కళ్ళు విప్పాడు. ఎదురుగా అత్తయ్య.
పురుషోత్తమ, దూరం నుంచి నువ్వు మీ మామయ్య మాట్లాడుకున్నది వినిపించకపోయినా కనిపించిందిరా. ఆ హావభావాల్లో ఆయన ఔచిత్యమో ఔదార్యమో నాకు కనిపించాయరా. మా పెళ్ళైన దగ్గర నుంచి చూస్తున్నారా ఆ మంచి మనసుని. నేను వీసమంతెత్తు బాధపడినా ఆయన భరించలేరు. నాకే కష్టం కలగకూడదనే తాపత్రయంతో తన ఆరోగ్యాన్ని కూడా నా దగ్గర దాచేశారు, ఆ అనారోగ్యపు ఛాయలని. అది మాత్రం నన్ను చాలా బాధ పెడుతోందిరా. నేను ఆయనలో సగమేగా, మరి నా దగ్గర దాపరికం ఎందుకు? ఆయన అనారోగ్యంతో బాధపడచ్చు కానీ నేను మాత్రం ఏమీ తెలియని దానిలా నటిస్తూ నాలో నేను బాధపడాలా? ఇది భావ్యమేనా? భార్యాభర్తల మధ్య వియోగం ఎంత బాధాకరమో ఆయనకు కాస్త చెప్పకూడదట్రా నువ్వు? పోనీలే, ఆయనకి ఏదనిపిస్తే అదే చేసి తృప్తి పడిని. నువ్వు మాత్రం ఆయన చేసే పనుల్లో పూర్తి సహకారాన్ని అందించు. ఆయన ఆనందమే నాకు కావాల్సింది. ఆయన ఏం చేయదలుచుకున్నా నేను అడ్డు చెప్తున్నట్టు నటిస్తానంతే, సరేనా? ఆయన జాగ్రత్త అని వడివడిగా వెళ్ళిపోయింది పండరి. నరుడి బ్రతుకు నటన, ఈశ్వరుడి తలపు ఘటన, ఆ రెండి నట్ట నడుమా నీకెందుకింత తపన. ఎక్కడి నుంచో పాట వినిపిస్తోంది. ఈశ్వరుడి తలపుకు తలవంచని మనోనిబ్బరాన్ని తనువంతా నింపుకున్న ఆ స్త్రీమూర్తి తపనకు చేతులు జోడించాడు పురుషోత్తముడు. చూశారా, ఒకళ్ళని మించి ఒకళ్ళండి నిజంగా. భార్యాభర్తల అనుబంధం అంటే అంతే కదండి. ఆయన తెలియకుండా ఉంచడానికి ఇబ్బంది పడుతున్నాడు, ఆమె నాకు తెలిసింది అని బయటపడకుండా ఇబ్బంది పడుతోంది. కానీ ఇద్దరికీ తెలుసు అక్కడ జరుగుతున్నదేమిటో. నిజంగా అత్యద్భుతమైన కథ. కొన్ని కొన్ని కథలు లైఫ్లో ఎన్ని రోజులైనా గుర్తుండిపోతాయండి. అది అందులోనూ మానవ సంబంధాల గురించి వచ్చిన కథలు. అలాగే ఇది కూడా సూపర్ నిజంగా. చాలా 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 thanks మీ అందరికీ. మీ అందరి వల్లనే నేను ఇవన్నీ చదువుతున్నాను. నేను ఎప్పుడూ పత్రికలు చదివే మనిషిని కాను, యాక్చువల్గా ఎప్పుడూ చదవను అసలు, చాలా తక్కువ, రేరెస్ట్ కేస్. మీ అందరి సహకారంతో నేను కొన్ని కథలు తెలుసుకోగలుగుతున్నాను, లైఫ్ అంటే ఏమిటో తెలుసుకోగలుగుతున్నాను. Thank you, thank you very much.